యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పల్స్ పోలియో చుక్కల కార్యక్రమంలో ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఆయిలయ్య పాల్గొని ప్రారంభించారు ఐదు సంవత్సరాల లోపున్న పిల్లలకు పోలియో చుక్కలు వేశారు అనంతరం ఆసుపత్రిలో వైద్యులకు సమావేశం గది కావాలని కోరగా ఆస్పత్రి ఆవరణలో భూమి పరిశీలించి నిర్మాణం చేయడానికి నిధులు కేటాయిస్తున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఆయిలయ్య మాట్లాడుతూ ఒక నెల జీతంలో నుండి ఆసుపత్రిలో వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు ఈరోజు దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలంగాణలో ప్రతి గ్రామంలో ప్రతి తండాలో ప్రతి గూడెంలో పుట్టిన బిడ్డ కాంచెలో ఐదు సంవత్సరాల వరకు పోలియో చుక్కలేయడం చాలా సంతోషం పోలియో మహమ్మారి వల్ల ఎన్నో కుటుంబాల అంగవైకల్యంతో ఇబ్బంది పడుతుల సమయంలో ప్రభుత్వాలు పోలియోని గుర్తించి ప్రతి పుట్టిన బిడ్డకు రెండు చుక్కలు పోలియో వేస్తే శారీరకంగా దార్డుకంతో పాటు ఈ పోలియో కూడా నివారించడం అవుతుంది ఇప్పటికీ పూర్తిగా నైంటీ పర్సెంట్ నివారించారు ప్రతి సంవత్సరం మార్చి మూడు తారీఖున యుద్ధ ప్రాతిపాదికన ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా పోలియో వేయడం చాలా సంతోషం కాబట్టి దీనికి తెలంగాణ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతి పిల్లవాడు ఆరోగ్యంగా ఉండాలని పౌష్టిక ఆహారం అందించాలి అంగన్వాడీ సెంటర్లలో కూడా గర్భిణీ తలలో కూడా అన్ని విధాల పోషకారంతో పాటు అన్ని వసతులు కల్పించి ప్రతి గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్లు కట్టిస్తామని అని చెప్పిన గౌరవం ముఖ్యమంత్రి గారు అనడం చాలా సంతోషం అదేవిధంగా నేను గత పది సంవత్సరాలు చూస్తున్నా ఇక్కడ యాలుగుట్ట పట్టణంలో ఉన్నటువంటి ఈ పిఎస్సీ కేంద్రం కూడా మంచి సేవలు అందిస్తుంది మా డాక్టర్లకు కూడా ప్రత్యేకంగా అభినందన తెలియస్తూ ప్రభుత్వం నుంచి ఏ ఇబ్బంది లేకుండా మీకు అన్ని వసతులు కల్పిస్తాం ఇప్పుడే మా దృష్టికి ఇక్కడ కరెంటు వల్ల కొంచెం ఇబ్బంది ఉందని దృష్టికి తీసుకొచ్చారు దానికి ఏగాతో మాట్లాడకుండా కరెంట్ షార్టేజ్ లేకుండా వాళ్ళకు ఉన్నటువంటి మెడిసిన్ కానీ ఏది ఇబ్బంది కాకుండా చూసి ప్రతి విషయంలో ఇక్కడ ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో డాక్టర్లతో పాటు వీళ్ళకి కావాల్సినటువంటి ఒకటి మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తాను మాటిస్తే అది ఈ వారం పదో పది లక్షలు కూడా శాంక్షన్ చేసి ఈ పరిస్థితుల్లో ప్రతి బిడ్డ వాడుకొని పోలియో మహమ్మారిని దూరం చేయడం కోసం ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి దీని అందరూ సద్వినియోగం చేసుకోవాలి యుద్ధ పాల్పాటున చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి అందరూ విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ